chandrababu నాయుడు గారిని అడగాల, ఏంటి పోలవరం సంగతి ఏంటి, పోలవరాన్ని మనం ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయగలుగుతామా చేయలేమా? మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు
ఈ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేయగలమా లేదా అనేది నేను కిషోర్ గారిని అడుగుతాను, అదేవిధంగా రవికిరణ్ గారు కూడా ఉన్నారు, రవికిరణ్ గారిని కూడా అడుగుతాను.
ఒక్క నిమిషం అండి
గత ఐదు సంవత్సరాలు మీరేం చేశారనేది చెప్పండి.
చెప్తా చెప్తా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి chandrababu నాయుడు గారు చేసినటువంటిది రెండు వేల రెండు వేల నాలుగు వరకు ఆయన ఉన్నారు కదా. రెండు వేల ఐదు నుంచి chandrababu ఆ జా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పోలవరంకి సంబంధించినటువంటి పర్మిషన్లు అవన్నీ ముందు ఇది ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి ఏడు గ్రామాలు ఆ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపోజిషన్ గురించి ప్రతిది కూడా మాట్లాడి పర్మిషన్లు తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ ని అసలు మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో తీసుకెళ్ళింది. ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారు నేనే డెబ్బై రెండు శాతం కట్టాను రెండు వేల పంత పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఐదు సంవత్సరాల్లోనే డెబ్బై రెండు శాతం కట్టినటువంటి విజనరీ ఈ ఐదు సంవత్సరాల్లో మిగతా ఇరవై రెండు శాతం కట్టలేరా? మేము ఒకటే చెప్తున్నామండి, మేము మేము నాలుగు శాతం కట్టామని, మేము నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు మేము కట్టామని, ఆయన ఖర్చు పెట్టామని, ఆయన పదకొండు వేల పైన కోట్ల పైన ఆయన ఖర్చు పెట్టాని ఈ రోజున ఏదో శ్వేతపత్రం ఏదో రిలీజ్ చేశారు. chandrababu నాయుడు గారు పోలవరాన్ని ఒక ఏటీఎం లాగా వాడుకొని ఈ ఐదు సంవత్సరాలు కమిషన్లు దండుకున్నారా లేదా?
శ్వేత, ఎస్, దీని గురించి కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎందుకు అంత నిర్లక్ష్యంగా
కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి తెలంగాణ స్టేట్లో, polavaram project గురించి ఏపీ స్టేట్లో బీజేపీ నాయకులు చేసినటువంటి కామెంట్స్ మనకి జ్ఞాపకమే ఉన్నాయి, ఎవరేం మర్చిపోలేదు, గతం కాబట్టి దాన్ని ఎవరు మార్చలేరు, రికార్డెడ్గా ఉంటాయి కాబట్టి. మీరు ఇందాక అంటున్నారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఏదైతే polavaram project డెబ్బై రెండు పర్సెంట్ చేస్తున్నారు, మరి మిగతా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చేయడానికి ఫైవ్ ఇయర్స్లో చేయలేరా అంటే సెవెంటీ టూ పర్సెంట్ కంటిన్యూషన్గా జరిగితే ఒక విధంగా ఉంటుంది.
ఆశ గారు,
ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నా, ఒక విద్యార్థి చదువుతున్న టైంలో టెన్త్ వరకు చదివిన తర్వాత కంటిన్యూషన్ ఇంటర్ డిగ్రీ వెళ్ళారనుకోండి, అదొక ప్రాసెస్ కింద ముందుకు వెళ్ళిపోతున్నారు, అంత కష్టసాధ్యమేమీ కాదు. ఒకవేళ ఒక టెన్ ఇయర్స్ అట్లాగా డ్రాప్ అయ్యి తర్వాత చేద్దామనుకుంటే చాలా కష్టమైన పని, దాని వెనకాల చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. అంటే మన అందరికీ చదువుకున్నాం కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నా. మీ ప్రభుత్వం కూడా కంప్లీట్ చేసేస్తామని చెప్పి, ఒక నిమిషం, మీ ప్ర మీరు కూడా సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేసిన తర్వాత మీ అధినేత చెప్పినటువంటి కామెంట్స్, నా తండ్రి స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ని నేనే కంప్లీట్ చేస్తాను అని అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి కామెంట్స్, అది కూడా ఎవరు మార్చలేము, అది కూడా చూసే ఉన్నాము.
మీ ఎగ్జాంపుల్ మీకే చెప్తా ఆశ గారు.
ఇంత కంప్లీట్ అయిందంటున్నారు, ఏమీ చేయలేదు, మొత్తం మేమే చేస్తామని చెప్పినటువంటి మీరు ఎంత స్థాయిలో అయిందో ఏమైందో తెలుసుకున్న తర్వాత కూడా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగి అంబటి రాంబాబు వచ్చిన తర్వాత కూడా అంబటి రాంబాబు చేసినటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. మీరు కొత్తగా ఏర్పడింది ఏం కాదు, అప్పటికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఫోర్త్ ఇయర్లోకి వచ్చినది కూడా కంప్లీట్ చేస్తామన్నారు. లాస్ట్లో ఏమన్నారంటే ఎప్పటికవుతుందో తెలియదు అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. మీరు మీకు ఇచ్చిన పరిపాలన టైంలో, ప్రజలు మిమ్మల్ని నమ్మిన టైంలో ఈ ఐదు సంవత్సరాలు చేసింది ఎంత?
ఆశ గారు, ఎవరు అడిగినా, మీరు పెద్దిరెడ్డి రవికిరణ్ గారిని అడిగినా, ఇప్పుడు అనలిస్ట్ గారు చెప్పారు వాళ్ళు అడిగినా ఒకటేనండి. అసలు chandrababu నాయుడు గారు కమిషన్లు దండుకోవడం కోసం, కమిషన్లు తీసుకోవడం కోసం ఏదైతే కట్టినటువంటి డయాఫ్రమ్ వాల్ ఉందో అది main pillar of the project. దానికి polavaram project కి డయాఫ్రమ్ వాల్ ఆధారంగానే దాన్ని నిర్మించడానికి అవకాశంగా దాని బేస్మెంట్ గా ఉంది. దాన్నే వీళ్ళు తప్పుడు డిజైన్ ఏదైతే తప్పు డిజైన్ తో కట్టిన దాంతో, అంటే అటుపక్క లోయర్ కాపర్ డౌన్ కానీ అప్పర్ కాపర్ డౌన్ కానీ లా ఈ రెండు కూడా ఫినిష్ అవ్వకముందే దీన్ని కట్టి ఆ ప్రాజెక్ట్ ను అధోగతి పాలు చేసినటువంటి chandrababu నాయుడు గారు ఆయన ఏంటంటే ఓన్లీ ఆ ఎవరు చెప్పిన సలహాలు తీసుకున్నారా, లేదంటే ప్రాజెక్టులో ఇంజనీర్లు చెప్పినా సరే వాళ్ళ మాట కాకుండా మీరు ముందుగానే డయాఫ్రామ్ వాళ్ళు కట్టేయండి, ఏం జరిగితే జరిగింది ముందు మనకు డబ్బులు కావాలా, కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు మనం తీసుకొని మనం హెరిటేజ్ సంస్థల్లో పెట్టుకొని మనం పాలు పెరుగు అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా చేశాడు అనేది ఖచ్చితంగా అన్ని బయటకు వస్తాయి. ఈరోజు ఒకటే ఏమాత్రం ఒక బిల్డింగ్ కట్టినటువంటి సాధారణమైన సాధారణమైన తాపి మేస్త్రిని తీసుకెళ్ళా ఆ యొక్క విధానం చూసి చెప్పేస్తాడు ఇది అవుతుందా అవదని. అటువంటిది పెద్ద పెద్ద ఆ ఎక్కడి నుంచి ఈ రోజున మన chandrababu నాయుడు గారు అంటున్నారు, అమెరికా నుంచి కెనడా నుంచి స్పెషలిస్టులు వస్తారు, అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ యొక్క ఈ పూర్తి నిర్మాణాన్ని మేము ఆ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మొత్తం డెవలప్ చేసి ఆ ఒక స్థాయికి తీసుకొస్తామని చెప్పినటువంటి chandrababu నాయుడు గారు ఏమైనాయండి?
అవును వస్తున్నారు అన్నారు, వస్తారు కదా. ఎస్.
polavaram project చూసి వచ్చిన తర్వాత ఆయన కళ్ళు బయటకు మిస్ అయ్యి ఆయనకు అర్థమైంది, ఆ రోజు నేను చేసినటువంటి చారిత్రాత్మకమైన తప్పే ఈ రోజున పోలవరానికి ఒక శాపంగా మారింది. ఏ రోజు ఆ రోజు నేను తీసుకున్న ఒక నిర్ణయమే నా స్వా నా స్వార్థం కోసం, నా స్వార్థం కోసం, నా జోబి నింపడం కోసం.
లక్ష్మణ్ రావు గారు, నేను మళ్ళీ చెప్తూ ఉన్నా, మీరు టాపిక్ డైవర్ట్ చేయొద్దు, డిబేట్ అవ్వద్దు. డైరెక్ట్ గా చెప్తూ ఉన్నా, మీరు నిధుల గురించి మాట్లాడుతున్నారు. నిన్న కూడా మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు మళ్లించారు గత ప్రభుత్వం. మేము చూసే ఉన్నాము, డైరెక్ట్ గానే అడుగుతా ఉన్నా నేను. గత ప్రభుత్వంలో మీరు చెప్పింది సేమ్ బడ్జెట్ ఉంది, మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఇన్ని సంక్షేమ పథకాలు అని చెప్పి క్వశ్చన్ చేసినటువంటి మీ గవర్నమెంట్ లో ఈ విధంగా polavaram project ఇచ్చినటువంటి నిధులు, కేంద్రం ఇచ్చినటువంటి నిధులు అన్ని కూడా డైవర్ట్ చేసుకుని ముందుకెళ్లారనేది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేమైతే రాష్ట్ర ఖజానా నుంచి ఏర్పాటు చేసుకున్నటువంటి నిధులతో చేశాము, దానికి కేంద్రం నుంచి తెచ్చుకుని అవి కూడా పక్కదారి మళ్లించారు అని చెప్పి చెప్పున్నారు నిన్న సీఎం chandrababu. అసలు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఈ వైట్ పేపర్ శ్వేతపత్రాన్ని నమ్ముతున్నారా, నమ్మడం లేదా? శ్వేతపత్రానికి వాల్యూ అయితే ఇస్తున్నారా?
మేము నమ్మట్లేదండి, మేము నమ్మట్లేదు.
నమ్మడం లేదు.
chandrababu నాయుడు గారు ఏది రిలీజ్ చేసినా ఏది చూపించినా graphics frictional, it's frictional.
మీరు నమ్మేదేంటి?
Chandrababu Naidu గారు అంటేనే రాష్ట్ర ప్రజలకు తెలుసు chandrababu నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, chandrababu నాయుడు గారి యొక్క పనితనం, chandrababu నాయుడు గారి యొక్క
పోనీ మీరైనా రిలీజ్ చేస్తారా శ్వేతపత్రము, ఇంకోటి ఏదో సువాన్ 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 ఎక్స్ట్రా ఒక సర్టిఫికేట్, ఒక పేపరు గత అధికార పార్టీ చేసింది? మనం తెలంగాణలో చూస్తున్నాం కదా, అసెంబ్లీలో శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే ప్రతిపక్షం వచ్చి బయట శ్వేతపత్రం అని చెప్పి రిలీజ్ చేసింది, ఇది వాస్తవం అని చెప్పున్నారు. మీరు అటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఇది శ్వేతపత్రం రిలీజ్ చేసింది గవర్నమెంట్ సర్కార్, ఇదేది కాదు, ఇది వాస్తవ పరిస్థితులు అని చెప్పి ఒక పేపర్ ఏదైనా రిలీజ్ చేసే ఛాన్స్ ఉందా?
ఏం లేదు ఆశా గారు అంతా తప్పులు తడక తప్పులు తడక chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు చే ఇప్పుడు రిలీజ్ చేసిన దాన్ని కూడా తప్పులు తడక. ఒక్క నిమిషం అండి, అసలు నేను చెప్పింది ఏంటంటే ఎప్పుడైతే మన రాష్ట్రంలో కొన్ని కొన్ని జరిగినటువంటి పరిణామాల్ని మనం దృష్టి మళ్లించాలి, కొన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలన్నప్పుడు chandrababu నాయుడు గారు మళ్ళీ పోలవరం ప్రాజెక్టును తీసుకొస్తున్నారు, మంచిదే.
మళ్ళీ మీరు అదే తీసుకొస్తున్నారు లక్ష్మణరావు గారు, ప్లీజ్.
కానీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయవలసిన బాధ్యత టోటల్లీ సెంట్రల్ గవర్నమెంట్ పైన ఉంది.
నేను స్ట్రైట్ గా చెప్తూ ఉన్నా, శ్వేత పత్రాన్ని మీరు నమ్మనప్పుడు అదర్వైజ్ ఏదైనా పేపర్ని మీరు రిలీజ్ చేస్తారా?
కేంద్ర గవర్నమెంట్ మేడం ఒక్క నిమిషం అమ్మా, సెంట్రల్ గవర్నమెంట్ ఆశా గారు, మేము మేము ఇది మీకు కట్టింది మేము కాదు, రాష్ట్ర బడ్జెట్ నుంచి తీసుకొచ్చినటువంటి అమౌంట్ లో దీన్ని పూర్తి చేయడం అసాధ్యం.
గత ప్రభుత్వంలో జరిగిన పనులు ఇవి అని ప్రజలకి తెలియజేసే విధంగా
ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ ని, ఈ బహుళ సార్థకమైనటువంటి ప్రాజెక్ట్ ని కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వానికి మేము వదిలేసాం.
ఎప్పుడు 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా నా నా
నిజంగా ఈ పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఇప్పుడు ఉన్నారు చర్చలో. ఖచ్చితంగా బీజేపీ వారికి ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధి ఉంటే దీన్ని పూర్తిగా chandrababu నాయుడు గారికి ఇవ్వకుండా కేంద్రమే బాధ్యతలు తీసుకొని కేంద్రమే పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నో ఛాన్స్, లేదు, కాదు, కుదరదు. మీరు చెప్పినటువంటి మాట ఏది వాస్తవం కాదు. లక్ష్మణ్ రావు గారు, ఎప్పుడు ఇచ్చారు మీరు కేంద్రానికి?
కేంద్రమే పూర్తి చేయాలా?
కేంద్రానికి ఎప్పుడు అప్పచెప్పారు? కేంద్రానికి అప్పచెప్తే కనుక మీరు కేంద్రం నుంచి polavaram project తరపున నిధులు తీసుకురాలేదా?
మేము మేము పోలవరం ప్రాజెక్టులు మేము అడిగిన తర్వాత, పోలవరానికి రావాల్సిన నిధులు మేము అడిగిన తర్వాత రావాల్సిన నిధులు రాకపోయినప్పుడు ఖచ్చితంగా ఇది కేంద్రమే చేయాలని మేము వదిలేసాం.
ఎప్పుడు? ఇయర్ చెప్పండి ఒకసారి,
ఇది ఆంధ్ర ఆంధ్ర రికార్డుగా చంద్ర ఆ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడారు.
ఇయర్ చెప్పండి ఒకసారి.
కావాలంటే మీరు అసెంబ్లీలో తీయండి, ఆ రికార్డు కావాలంటే తీయండి. ఒకటే మేడం ఆశ గారు మీరు చెప్పింది ఏంటంటే, ఇది కేంద్ర ప్రభుత్వం కట్టవలసిన ప్రాజెక్టు, మన రాష్ట్ర బడ్జెట్ ని తీసి మనం కట్టలేం, అది అసాధ్యం.
ఎప్పుడు?
chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో కడతానన్న అబద్ధం, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మేము వచ్చి కడతామన్న అబద్ధం. నేను ఏం చెప్తా ఉన్నా, ఇది ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిది శాతము ముప్పై శాతము కేంద్ర ప్రభుత్వమే కట్టాలా, వాళ్ళ డబ్బులతో వాళ్ళే కట్టాలా.
ఇది కేంద్రం కట్టాల్సినదే, ఇది కేంద్ర ప్రాజెక్టే కాదని ఎవరు చెప్పడం లేదు.
వాళ్ళు కడితే కానీ ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తి అవ్వదు.
ఇది జాతీయ ప్రాజెక్ట్, కేంద్రం తీసుకొని కేంద్రం హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన ప్రాజెక్ట్, దీన్ని ఎవరు కాదంటలేదు. I think ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు అనుకుంటే ఇది కేంద్ర ప్రాజెక్ట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా కేంద్రం చేస్తారనే ప్రాజెక్ట్ విభజన హామీల్లో భాగంగా. లక్ష్మణ్ రావు గారు ఒక్క నిమిషం. రవికిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.